ఇది కల్తీ ఆకు అనమాట. ఈ ఆకు ఇదో చూడు, ఇప్పుడు కోసినారు చూడు, ఈ ఆకు కల్తీ ఆకు. ఒక్కొక్కసారి రైతులకు మోసం చేస్తారు వాళ్ళు. ఇది V1 అనమాట. ఇది బాగానే ఉంటుంది, కానీ ఇది V1 కాదు, ఇది వేరే రకము. ఈ ఆకు బాగా క్వాలిటీ ఉండదు ఇది. కానీ ఈ ఆకు క్వాలిటీ ఉంటుంది. అట్లా కొందరికి రైతులకు తెలియని వాళ్ళకు మోసం చేస్తూ ఉంటారు పుల్లలు ఇచ్చేవాళ్ళు. కాబట్టి మనం జాగ్రత్తగా మనము చూసుకోవాలా. ఈ ఆకు క్వాలిటీనే లేదు చూడు, ఇది క్వాలిటీ ఉండదన్నమాట, మందంగానే ఉండదు ఈ ఆకు. కానీ ఇది మందం ఉంటుంది V1 అనేది. మనం చూసుకొని V1 మొత్తం ఉందా లేదా అని చూసుకొని మనము V1 పుల్లను మాత్రమే తీసుకొచ్చుకొని బుడుచుకోవాలా. వేరే ఆకైతే కష్టమైపోతుంది. ఈడుంది చూడు, బాగా మీకు కనిపిస్తుంది. ఇది V1 కాదు చూడు, పతలాగా ఉంది, తొందరగా పోతుంది. ఇది V1. Okay, ఇది బాగుంటుంది. తెలియని రైతులకు ఈ రెండింటికి మధ్య తేడా కనుక్కోలేరు. ఓకే, అట్లా తెలిసిన రైతులు మాత్రమే కనుక్కుంటారు. మనం మంచోళ్ళ కాడ పుల్లని తీసుకొచ్చుకోవాలా, నాటుకోవాలి, అప్పుడు బాగుంటుంది.